ఏడాదిలోగా స్పాంజ్ ఐరన్ యూనిట్లు తరలించాలి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో లోనే కోడిచెర్ల, తీగాపూర్, గుండ్లపట్ల పట్లపల్లి, రంగారెడ్డిగూడ, అప్పాజిపల్లి తండాల గ్రామాల పరిసరాల్లో మానవ నివాసాలు కిలోమీటర్ దూర పరిధి లోపల ఉన్న స్పాంజ్ ఐరన్ యూనిట్లను ఏడాదిలోగా తరలించాలంటూ హైకోర్టు ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రభుత్వానికి యూనిట్లను తరలించిన తర్వాత నివేదికను హైకోర్టు జ్యుడిషియల్ రిజిస్ట్రార్కు సమర్పించాలని ఆదేశించింది. అక్కడ నడుపుతున్న మి మిగిలిన యూనిట్లు పర్యావరణ చట్టాలకు అనుగుణంగా నడుస్తున్నాయో లేదో క్షేత్రస్థాయిలో పరిశీలించి రెండు నెలల్లో హైకోర్టు జ్యుడిషియల్ రిజిస్ట్రార్కు నివేదిక అందజేయాలని ఆదేశించింది. పంట నష్టాలకు పరిహారంగా పరిశ్రమలు డిపాజిట్ చేసిన సొమ్మును రైతులకు పంపిణీ చేయాలని ప్రభుత్వము ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇలా స్పాంజ్ ఐరన్ పరిశ్రమలతో పలు పంటలు నష్టపోయిన రైతులు ఉన్నట్లయితే చట్ట ప్రకారం వారిని గుర్తించి పరిహారం అందజేయాలని ఆదేశిస్తూ పంతొమ్మిది ఏళ్ల పిటిషన్పై విచారణను ముగిసి ముగించింది. ఆయా గ్రామాల్లో వ్యవసాయ క్షేత్రాల్లో స్పాంజ్ ఐరన్ పారిశ్రామిక యూనిట్లు నిర్వహించడాన్ని సవాలు చేస్తూ రెండు వేల ఐదులో షాద్నగర్కు చెందిన టి వీరేందర్ రెడ్డి మరో ఎనిమిది మంది ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలు దాఖలు చేశారు. పిటిషనర్ల న్యాయ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ పరిశ్రమలు అనారోగ్య బారిన పడుతున్నారని, కాలుష్య నివారణకు పీసీబీ అధికారులు చర్యలు తీసుకోవడం లేదని పేర్కొన్నారు. దీనిపై హైకోర్టు ఆదేశాల మేరకు పరిశీలన జరిపి పీసీబీ నివేదికను సమర్పించింది. పరిశీలించిన ధర్మాసనం తీర్పు వెల్లడించింది. నమస్తే, thank you very much.